హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే వీడియో వచ్చేసి డే విత్ స్కూల్ అనమాట. సో స్కూల్లో వీడియో తీస్తున్నాను. వాళ్ళకైతే తెలియదు, వాళ్ళకి తెలిస్తే మటుకు మొబైల్ వీక్కునేస్తారు. మా అమ్మాయి ఎగ్జామ్ రాయడానికి వచ్చింది స్కూల్, ఇది సెంటర్ పడింది అనమాట. సో చాలా బాగుంది క్లైమేట్ అంతా, చాలా బాగుందనమాట. అందుకనేసి ఒక వీడియో తీసుకునేద్దాం, మనకి పనికి వస్తుంది అనుకునేసి అయితే వీడియో తీస్తున్నాను. బట్ చాటుగా తీస్తున్నాను, వాళ్ళకి వీడియో తీస్తున్నాను అని తెలిస్తే మొబైల్ పీక్కునేస్తారు. అయితే క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా వీడియో ఇదైతే ఎగ్జామ్ రాసేసి మేము లంచ్ చేసుకొని వచ్చేసాము, అప్పుడు తీస్తున్నాం. వాళ్ళ సార్ వస్తున్నారనమాట. వాళ్ళు కూడా ఒక లైక్ ఇక్కడైతే వెయిటింగ్ టూ మంకీస్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇంకా బయటకు వెళ్తూ వెళ్తూ ఒక వీడియో తీసేసాను. మా అమ్మాయి ఎండ నడుచుకొని వెళ్తుంది, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అమ్మ వాళ్ళు. ఇక్కడైతే ఈ పిల్లలు వేసినటువంటి ఆర్ట్స్ అంతా చాలా బాగా, స్కూల్ పిల్లలే అనమాట, చాలా బాగా వేశారు. సో నచ్చింది, అందుకనేసి ఒక వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా బాగుంది స్కూల్ అయితే. అందులో సీట్ రావాలంటే మ్యాక్సిమం ర్యాంక్ స్టూడెంట్సే కావాలంటండి. మనకైతే సీట్ రాలేదు కానీ అక్కడ ఎగ్జామ్ సెంటర్ అయితే పడింది అనమాట. ఇంకా మేమే తీసుకెళ్ళి రాయించాలి కాబట్టి మాకు టైం పాస్ అవ్వడం కోసం ఇది వీడియో తీస్తున్నాను. ఇదైతే ఇంకా కూర్చొని వీడియో తీసుకుంటున్నాను. అమ్మాయి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది, ఇంకా అప్పటి నుంచి నేనైతే ఇలా వీడియో తీసుకున్నాను. టైం పాస్ అయితే అవ్వట్లేదు ఏ వీడియో తీసినా కూడా. ఇంకా లాంగ్ వీడియో చేసుకుందాం అనేసి. చెట్లంతా బాగున్నాయి, వాతావరణం అంతా బాగుంది, చాలా గ్రీనీ గ్రీనీగా ఉందన్నమాట. చాలా క్లీన్గా ఉందండి. చూడండి ఎంత బాగున్నాయో చెట్లు అయితే, చాలా ప్రశాంతంగా మంచి ఫ్రెష్ ఎయిర్ అయితే వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. స్కూల్ మాత్రం నెంబర్ వన్ క్లీనింగ్ అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. క్లీన్లీనెస్ కూడా అట్లే ఉందన్నమాట. చాలా బాగుంది. చెట్లు చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. నేనైతే జూమ్ చేసి మరీ తీస్తున్నా. ఇక్కడైతే వినాయకుని టెంపుల్ ఉంది, అక్కడ వాళ్ళు పెయింట్ వేస్తున్నారు అనమాట. అది కూడా తీసుకున్నానులేండి. మా ఫ్రెండ్ వాళ్ళ, అదే మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ కూర్చుంది. ఏ నన్ను తీయొద్దమ్మా, నేనైతే సింగిల్ ఫోటో కూడా పెట్టను అంటుంది. నేనైతే మీరు కనిపించట్లేదులేండి, నేను వీడియో తీసుకుంటున్నాను, నేను నన్నే కనిపించట్లే, ఇంకా మిమ్మల్ని తీస్తాను అంటున్నా. తనైతే నేనైతే ఎక్కడ వ్యూ పెట్టను అంటుంది. సరే ఓకే చిల్ అని చెప్పేసాను అనమాట. ఇదైతే చాలా బాగుంది, ఎంత చూసినా చూడాలనిపిస్తుంది, ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తుంది. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. మీకైతే ఎలా ఉందో నాకైతే తెలియదు, ఎందుకంటే చూస్తున్నారు. నేనైతే అక్కడ ఉండి అదే దాన్ని ఏమంటారు అనుభవించాను, అనుభూతి చెందాను కాబట్టి చెప్తున్నా. చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత బాగా కొటేషన్స్ కానీ అంటే నీట్గా రాసినారండి, చాలా బాగున్నాయి. అంటే అంటే మీనింగ్ఫుల్గా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా అమ్మాయికి ఇక్కడ సీట్ చిక్కినా చాలా మంచిదే అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కామెంట్, లైక్ అండ్ సబ్స్క్రైబ్.